200 కోట్లు పెట్టడం అయితే ఇది చాలా దారుణము. అదే ఉద్యోగం, నిరుద్యోగులు చాలామంది ఉండ్రు. ఉపాధులు లేక అనేక రకాలుగా ఆత్మహత్యలు చేసుకునే ప్రజలు, వాళ్ళను ఒకసారి చూసి వాళ్ళకి ఏమన్నా ఉపాధి కల్పిస్తే, ఆడపిల్లలకు ఉపాధి కల్పిస్తే మంచిది. కానీ అందాల పోటీ అనేది దేనికి పనికి వస్తుంది? ఇది దీనికి ఇది ఏంటి, దేనికన్నా పనికి వస్తుందా అని నేను ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కానీ, ఈ మోడీ అమిత్ షాని కూడా కానీ, ఇక్కడ ఉన్న మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ప్రశ్నిస్తున్నాము. ఈ అందాల పోటీలను మేము వ్యతిరేకిస్తున్నాము. తెలంగాణ ప్రజాఫ్రంట్ తరఫున వ్యతిరేకిద్దాం మహిళా అందాల పోటీలను.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం మహిళా అందాల పోటీలను.